Young tiger N T R director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న భారీ చిత్రం సినీ అభిమానుల్లో జోష్ నింపుతోంది. మూవీ నుండి కొత్త అప్డేట్ రిలీజ్ కానుంది. ఈ అప్డేట్ ఎలాంటి సంచలనం సృష్టిస్తోంది? పూర్తి వివరాలు చూద్దాం. Man of masses N T R, K G F fame Prashanth Neel combination లో రూపొందుతున్న సెన్సేషనల్ ప్రాజెక్ట్ సినీ ప్రపంచంలో హైప్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తోంది. ఈ భారీ చిత్రం షూటింగ్ ప్లాన్డ్ గా సాగుతోంది. మే ఇరవైన ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అభిమానులు స్పెషల్ గ్లింప్స్ ను ఆశించారు. కానీ తాజా అప్డేట్ ప్రకారం గ్లింప్స్ బదులు ఫస్ట్ లుక్ పోస్టర్ మాత్రమే విడుదల కానుంది. దీనికి కారణం అదే రోజు War two teaser release confirm కావడం. ఈ నేపథ్యంలో నీల్ టీమ్ ఫస్ట్ లుక్ పోస్టర్ తో అభిమానులను ఆకట్టుకోవాలని ప్లాన్ చేస్తోంది. ఎన్టీఆర్ లుక్ ఎలా ఉంటుందన్న ఆసక్తి ఫ్యాన్స్ లో నెలకొంది. తారక్ ఫ్యాన్స్ ఈ బిగ్ డే కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ పోస్టర్ సినీ వర్గాల్లో ఎలాంటి సంచలనం సృష్టిస్తోందో వేచి చూడాలి.
ఓ పిల్ల హల్లే హల్లే నీ వల్ల హల్లే హల్లే.
Bollywood mister perfectionist Aamir Khan తాజా చిత్రం సితారే జమీన్ పర్ వివాదంలో చిక్కుకుంది. స్పానిష్ మూవీ రీమేక్ గా రూపొందుతున్న ఈ సినిమాపై నార్త్ ఆడియన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాపై నెటిజన్స్ మండిపడుతున్నారు. ఈ సినిమాని బాయ్కాట్ చేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకో చూద్దామా? అమీర్ ఖాన్ నటిస్తున్న సితారే జమీన్ పర్ సినిమా జూన్ ఇరవైన విడుదలకు సిద్ధమవుతోంది. ఆర్ఎస్ ప్రసన్న దర్శకత్వంలో స్పానిష్ మూవీ చాంపియన్స్ రీమేక్ గా రూపొందించిన ఈ చిత్ర ట్రైలర్ కు మంచి స్పందన లభించినా నార్త్ ఇండియా ఆడియన్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ వంటి సంఘటనలపై బాలీవుడ్ స్టార్స్ నోరు మెదపకపోవడంపై నెటిజన్స్ ఆగ్రహం వెలిబుచ్చుతున్నారు. అమీర్ ఖాన్ ఇప్పుడు స్పందించినా నమ్మకం కలగదని, సినిమాపై బాయ్కాట్ ప్రభావం పడుతుందని సోషల్ మీడియాలో కామెంట్స్ వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల ఫ్లాప్ల తర్వాత అమీర్ కు ఈ సినిమా కీలకం కాగా నార్త్ ఆడియన్స్ రియాక్షన్ ఫలితంపై గట్టి దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ఈ వివాదం సినిమా విజయాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో వేచి చూడాలి. రాజమౌళి మహేష్ బాబు కాంబోలో తెరకెక్కుతున్న S S M B twenty nine సినీ ప్రియుల్లో ఉత్కంఠ రేపుతోంది. ఈ గ్లోబల్ థ్రిల్లర్లో ఓ ప్రముఖ హాలీవుడ్ నటుడు విలన్ గా నటిస్తున్నారట. ఆఫ్రికన్ హంటర్ పాత్రలో అతడి ఎంట్రీ సినిమాపై అంచనాలను పెంచింది. అతని గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తో రాజమౌళి మరోసారి అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. మహేష్ బాబు హీరోగా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో రూపొందుతున్న ఈ గ్లోబల్ థ్రిల్లర్లో హాలీవుడ్ స్టార్ జిమోన్ హౌన్సా విలన్ గా నటిస్తున్నారు. Gladiator, Fast and Furious seven వంటి హిట్ చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన జిమోన్ మహేష్ ను వెంటాడే ఆఫ్రికన్ హంటర్ పాత్రలో మెప్పించనున్నారు. లండన్లో రాజమౌళి ఆయనతో చర్చలు జరిపినట్లు బాలీవుడ్ మీడియా వెల్లడించింది. ప్రస్తుతం the main star సినిమాలో నటిస్తున్న జిమోన్ ఎంపిక సినిమాకు అంతర్జాతీయ ఆకర్షణను తెచ్చిపెడుతోంది. ఈ కాస్టింగ్ వార్తతో సోషల్ మీడియాలో జిమోన్ పేరు ట్రెండ్ అవుతోంది. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ జిమోన్ మధ్య హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్ ను ఊహిస్తూ అభిమానులు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ tollywood ను మరోసారి గ్లోబల్ స్థాయిలో గర్జించేలా చేస్తుందని అంచనాలు వినిపిస్తున్నాయి.
How has Hollywood changed In terms of African representation in what you see since you started out to what's being produced now?
Uh, yes, quite a bit has changed. Uh, I must say, because I, of course, when I came out with Amistad, I was nominated for a Golden Globe, but they ignored me for the Oscars, talking about the fact that uh, they thought that uh, I had just came off the boat uh, and off the streets, uh, where Steven Spielberg, uh, you know, uh, uh, used me for this film, and uh, even though I successfully did that, uh, they just didn't feel like uh, uh, I was an actor to, uh, to uh, you know, for, for who.